అరే మీరేంట మా కామ్గా ఉన్నారు నేనే మాట్లాడుతున్నాను మాట్లాడటానికి అవకాశం ఇస్తాగా ఓకే సార్ సార్ ఇంకేంటి అంతే కదా రేపు పెళ్లి చూపులు వెళ్తున్నాం వెళ్తున్నాం కదా వెళ్తున్నాం అనుకో ఓకే సీ యూ దేదన్ అయిపోయాం సిద్ధు అరవింద్ గారు అబ్బాయి ఈ బ్రాండ్ రాలదా మీ అబ్బాయి కాదు మీ అబ్బాయి లాంటి మరొకరిని చూపించండి నా కూతురు ఇచ్చి చేసేస్తాను బ్రాండ్ సార్ అదేంట్రా పెళ్లి చూపులే అన్నారు పెళ్లి గురించి మాట్లాడతారు అర్థం మ్యాచ్ ఫిక్సింగ్ అరే కూర్చోమా మనకు అలాంటి ఫార్మాలిటీస్ లేవు నా కోటలతో కలిపి నాకు ముగ్గురు కూతుళ్ళు నువ్వు నాలుగో కూతురు అనుకో కూర్చో అమ్మాయి ఓకేనా మరీ అంతగా ఆలోచించగ పట్టుకో ఎవరైనా రెండేళ్ళు ఒకవేళ పట్టుకోమంటారు ఇది మీ నాన్న చాయిస్ ఉండదు పట్టుకోవాల్సిందే రే చాయిస్ లో పాజిటివ్ గా ఆలోచించు నాకెందుకో నువ్వు కోరుకున్నమ్మాయి తానేమో అనిపిస్తుంది ఒకసారి తనతో మాట్లాడటం ట్రై చేరా అరవింద్ గారు మనం ఉంటే పాపం వాళ్ళు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడతారు వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు కదా మా వాడికి అలాంటి ఫార్మాలిటీ వెళ్ళి మాట్లాడు కూర్చోండి పర్వాలేదండి పర్వాలేదు కూర్చోండి పర్వాలేదండి నా పేరు సిద్ధార్థ్ అందరు సిద్ధు నాన్నగారు చెప్పారండి నా క్వాలిఫికేషన్స్ నాన్నగారు చెప్పారండి బిఈ చేశారండి నాకు జాబ్ నాన్నగారు చెప్పారండి ప్రస్తుతం ఖాళీగానే ఉన్నట్టు కదండి సరే మీ గురించి నాన్నగారు చాలా పద్ధతిగా పెంచారండి నేను అడిగింది అది కాదు ఫ్రెండ్స్ ప్రేమ లవ్ అలాంటివి మన ఫ్యామిలీస్ కి పడవని చెప్పారండి నాన్నగారు అది కాదు నా గురించి ఏదైనా నాన్నగారు చెప్పారండి మిమ్మల్ని చేసుకోవడం చాలా అదృష్టమని ఇంకేం చెప్పారు నాన్నగారు ఈ సంబంధం ఫిక్స్ అవ్వాలని రోజు పూజలు చేయమన్నారండి చేయండి అండి మా సంబంధం కోసం ఆరు నెలలు ఆగిన తెలుగు మేము థ్యాంక్స్ చెప్పాలి చాలా మాట్లాడతారు బాబు గారు కూడా మంచి చూసారే ఏందన్నా మాట్లాడావా ఏమంటారు బాబు గారు ఇప్పటిదాకా నా కొడుకుని బెస్ట్ ఇచ్చాను ఇప్పుడు కూడా అంతే మీ కూతుర్నిస్తున్నాను థ్యాంక్ యూ శ్రీ కాకర్ల కోటేశ్వరరావు గారు ఏకైక పుత్రిక చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి శుభలక్ష్మి శ్రీ అడ్డాల అరవింద్ గారి ద్వితీయ కుమారుడు చిరంజీవి సిద్ధార్థకిచ్చి వివాహం జరిపించడానికి పెద్దలందరి సమక్షంలో నిశ్చయించి వ్యాసి ఇచ్చిన శుభలగ్న పత్రిక నేను ఆశపడింది అంతా పోయింది రే నీ పెళ్లి విషయం పోయిందనావా ఓకే నీ కెరియరా ఆ విషయం నాకు వదిలే పిచ్చెక్కిస్తా మీ ఫ్యామిలీ గురించి నాన్నగారు చెప్పారండి మిమ్మల్ని చేసుకోవడం నా అదృష్టం అండి ఆ అమ్మాయి నాకు కరెక్ట్ కాదురా సరే నేను అమ్మాయి కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ చేస్తున్నారా వచ్చిరండి బైక్లే రెండు అన్నా రే సిద్ధు సిద్ధు అనవసరంగా ఫీల్ అవకరా నీ లైఫ్ కేం కాదు అంతా మంచి జరుగుతుంది నువ్వు మంచోడివిరా మంచోడ్నా నేను మంచోడ్నా సిద్ధు మంచోడ్నా నేను అది మంది తాగుతున్నాను అది నేను మంచోడ్నా అది నేను రౌడి అది కాదు సిద్ధు నేను పోకిరి మేవర్స్ జై సిద్ధు ఎక్కువ ఎందుకు చాలు ఇంటి బయలుదేరు నో నేనా ఇంటికి వెళ్ళను మీదే నిలబడతాడు లైఫ్ పోయింది కాలిపోతే అయినా అతనికి ప్రాబ్లం ఏంట్రా నా లైఫ్ ని అతను గొప్పగా డిజైన్ చేయడం ఏంట్రా ఏంట్రా చెప్పారు నాకు ధైర్యం లేదా నాకు గట్టు లేవా రమన్ చెప్పు రమన్ చెప్పు చెప్పేస్తా ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు చెప్పేస్తా అతన్ని రమన్ చెప్పు పిలు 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 అర్వాన్ పిలు కాలే ఉంది గట్టిగారు ఆయన వచ్చేస్తాడు ఈ పనిదే కేంద్ర మీల్లో వచ్చేసిందిరా ముందే చెప్పొచ్చు కదా అబ్బా చూసుకోరా చూసుకోస్తుందా ఏరా బోన్ చేస్తావా రాని పాలన్నా తాగరా వద్దు తాగొచ్చావా కాదు బయట పాలు తాగొచ్చావా అని అవునా ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఇట్స్ నాట్ హెల్దీ ఇంకా తాగను ఏండి వాడ రెండు రోజుల నుంచి అదోలా ఉన్నాడు ఏమైందో అనుకోండి ఏరా ఏమైంది ఏలెంటన్నా నా ఉటో హ్యాపీగా ఉన్నానను మొహేట కంగారు పడుతున్నావ్ ఏరా మ్యాచ్స్ తో లేట్ నైట్ అయిపోయింది నువ్వు పడుకో సరేన్నా అలా చూడటం మానేసి అటు చూడరా రా అమ్మాయిలు ఓయ్ దేవుడిటు ఇదిగా మీరెల్లె బర్తల భర్తలు అలా దండం పెట్టుకుని ఎల్లని ఏ మమ్మలడిని పంపించి మీరేట్ సైట్ కొట్టుకున్నావాన అబ్బ గుల్ల ఏంట ఆ మాటలు ఎల్లని అరే అమ్మాయి బాగుంది కదా అయిపోయింది సైడ్ ఎందుకో గెలుపుతావు మళ్ళీ క్యారెక్టర్ అది ఇది అంటాడు ఇప్పటికీ అదే అంటాను ప్రేమించడానికి కావాల్సింది ఫేస్ ఫిగర్ కాదు క్యారెక్టర్ సారీ ఇప్పుడు అమ్మాయిని గుద్దాను నాకు వెంటనే లవ్ పుట్టిస్తుందా రే లవ్ ఇస్ నాట్ అన్ యాక్సిడెంట్ రా హలో సారీ సారీ చెప్పాను కదా చెప్తే కొమ్ములు రావా అవును ఒకసారి గుద్దితే కొమ్ములు వస్తాయి తెలుసా తెలీదా సరే గుద్దు గుద్దు బాబు ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలి గుద్దు గుద్దు రేయ్ సిద్ధూ రా ర పద రే రా వెళ్దాం రే గడుజక్క మ్యాచ్ మడం కె హెడేక్రావ్లి మ్యాచ్ మడం కె హెడేక్రావ్లి మ్యాచ్ మడం కె అయ్యో ఏం ముక్కుకొకున్న పెడుతున్నాదేంటి ఏ ముక్కుకొన్నా ఆ ఆ మా కాలేజ్ లో ఒక వెదవికి జోక్ చెప్పాను వాడు నవ్వకపోగా తిరిగి నన్నే ఎlpించాడు వాడికి డబ్బలు తగలకుండా ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వాలి హ్ ఏమండి ఇక్కడ మా ప్రసాదం అందరికి పంచవలసిన ప్రసాదం ఒక్కడి మీద ఎక్కేస్తావా ఇది మీద చూసి చెప్పురా సిద్ధూరే సిద్ధూ చెప్పురా అలా తినకూడదురా బాబు అలా ప్రసాదం తింటే మాటిదే ఊటికు ఎరా మిస్ అయిందా మరి ఇప్పుడు ఎలా రా హాలి గలి వెతకడానికి ఫ్రెండ్స్ మీరు ఉన్నారు కదా అమ్మని